Hello hi friends, welcome back to my channel. Indiramma illu అర్హులకు లిస్టులో పేరు ఎందుకు రాలేదు, కారణం ఏంటి, లిస్టులో పేరు రాకపోతే ఇప్పుడు ఏం చేయాలి, ఆన్లైన్ స్టేటస్ తెలుసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాం. రీసెంట్గా గ్రామ పంచాయతీలలో మరియు మున్సిపల్ వార్డులలో గ్రామ సభలు, వార్డు సభలు జరిగినవి దాదాపు అందరికీ తెలిసిందే. అయితే ఈ సభల్లో ప్రభుత్వం 4 పథకాలకు సంబంధించి అర్హుల ముసాయిదా జాబితా సభ ఆమోదంగా ఏర్పాటు చేయడమైనది. ఇందులో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల మంజూరీ మరియు ఇందిరమ్మ ఇండ్ల గురించి సభ ఏర్పాటు చేయడమైనది. ఈ 4 పథకాలలో ఇందిరమ్మ ఇండ్ల లిస్టు విషయంలో సభల్లో కొంత వివాదాస్పద వాతావరణం అయితే ఉండింది. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్ల అర్హుల జాబితా ఎంపిక ఎలా జరిగింది, అర్హులు కూడా ఎందుకు అనర్హులుగా వస్తుంది అనేది చూద్దాం. గత సంవత్సరం 2024 జనవరిలో ప్రజాపాలన 6 గ్యారంటీల కోసం అప్లై చేసుకునే సమయంలో ఇందిరమ్మ ఇండ్లు కావాలి అని టిక్ చేసుకుని ఉంటే వారి యొక్క డేటాను ఇందిరమ్మ యాప్ ద్వారా సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో ఇంటి యజమాని యొక్క ఫోటో, ఇంటి యొక్క wall type, roof type Indiramma app నందు నమోదు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల కొరకు నిర్వహించిన సర్వే డేటాను ప్రభుత్వం 360 డిగ్రీస్ వెరిఫికేషన్ చేశారు. ఇలా 360 డిగ్రీస్ వెరిఫికేషన్ చేయడానికి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక్క అర్హులు కూడా అనర్హులు కావద్దు అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం ఇందిరమ్మ సర్వే డేటాను ఎలా ఫిల్టర్ చేసిందంటే, వీరిలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా, వీరికి ఫోర్ వీలర్ ఉందా, వీరు ప్రస్తుతం నివసిస్తున్నటువంటి ఇంటి యొక్క స్థితి ఏంటి, రేకులదా స్లాబ్దా, వీరికి వేరే దగ్గర ఏమైనా ఇల్లు ఉందా, మరి ముఖ్యంగా గతంలో వీరికి ప్రభుత్వం నుండి ఇల్లు వచ్చిందా అనే ముఖ్యమైన 5 కారణాల వల్ల ప్రభుత్వం అనర్హుల జాబితాను తయారు చేశారు. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగికి ఇవ్వచ్చా అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఇవ్వలేరు. ఫోర్ వీలర్ ఉన్న వారికి ఇవ్వచ్చా అంటే ఈ విషయంలో కొంత వెరిఫై చేసి అర్హులను చేస్తే బాగుండు. ఎందుకంటే జీవనాధారం కోసం లోలో వెహికల్ తీసుకొని ఉండొచ్చు కనుక వీరికి కొంత ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఎగ్జామ్షన్ ఇచ్చేది ఉండే. నెక్స్ట్, ప్రస్తుతం ఇంటి యొక్క స్టేటస్ ఆర్సీసీ అంటే స్లాబ్ ఇల్లు ఉంటే అనర్హులు చేశారు. కిరాయి స్లాబ్ ఇంట్లో ఉన్న అనర్హులుగా చేయడం జరిగింది. అయితే ఇందులో కిరాయి స్లాబ్ ఇంట్లో ఉన్న వారికి అర్హులు చేసే అవకాశం ఉంది. ప్రజెంట్ ఒక దగ్గర అప్లై చేసుకున్నారు కానీ వీరికి వేరే ప్లేస్లో సొంత ఇల్లు ఉంటే కూడా అనర్హులు చేశారు. నెక్స్ట్, గతంలో మీ రేషన్ కార్డు మీద ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయి ఉంటే అనర్హులను చేశారు. నేను గమనించిన విషయం ఏంటంటే గతంలో ఇల్లు కట్టుకోకుండా బిల్లులు తీసుకున్న వారు ఉన్నారు. అంటే ప్రభుత్వం దృష్టిలో ఇల్లు ఉన్నట్టే కదా, కనుక ఇలాంటి వారిని అనర్హులుగా చేశారు. కానీ ప్రజెంట్ స్టేటస్ని చూపించి నన్ను కావాలని అనర్హులు చేశారంటే అది ఎంతవరకు కరెక్టు? గతంలో ఇల్లు వచ్చిన వారికి మళ్ళీ అవకాశం ఇస్తే ఇప్పటి వరకు అసలు అవకాశమే రాని వారి పరిస్థితి ఏంటి అనేది ప్రభుత్వం నోటీస్ చేస్తుంది. గతంలో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయి 10 సంవత్సరాలు పైబడి కావస్తుంది కాబట్టి ఆ ఇంటి యొక్క ప్రజెంట్ స్టేటస్ ఏంటి, ఇల్లు ఉందా లేదా, మళ్ళీ వీళ్ళని అర్హులు చేయొచ్చా అనేది చూస్తే బాగుండు. కానీ కారణాలు చూపిస్తూ ప్రభుత్వం అనర్హుల లిస్టు సార్ట్ చేయడం జరిగింది. లిస్టులో పేరు రాకపోతే మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. స్పెసిఫిక్ ఫార్మాట్ అయితే ఏం లేదు, రిటర్న్గా కానీ నార్మల్ జిరాక్స్ షాప్లో దొరికే ఫార్మాట్లో రాసి సంబంధిత గ్రామ పంచాయతీ సెక్రటరీకి కానీ వార్డ్ ఆఫీసర్ కానీ రాసి ఇవ్వచ్చు. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అప్లికేషన్ నెంబర్ కావాలి లేదా స్టేటస్ తెలుసుకోవడానికి గూగుల్ సెర్చ్లో ఇందిరమ్మ ఇల్లు అని సెర్చ్ చేయండి.
indirammaillu.telangana.gov. అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. హోమ్ పేజ్లో అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్తో కానీ, ఆధార్ నెంబర్తో కానీ, అప్లికేషన్ ఐడితో కానీ, రేషన్ కార్డ్ నెంబర్తో కానీ చెక్ చేయవచ్చు. అప్లికేషన్ స్టేటస్ ఉంటుంది, అప్లికేషన్ నెంబర్ డీటెయిల్స్ కనిపిస్తాయి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రాసెస్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి. లైక్ ఒక దగ్గర నివాసం ఉంటారు, వేరే మండలాల్లో లేదా వేరే జిల్లాలో ల్యాండ్ ఉండటం అలాంటివి. ఇలాంటి అప్లికేషన్స్ ట్రాన్స్ఫర్స్ విషయంలో కొంత టెక్నికల్ ప్రాబ్లం అయితే ఉండింది. దీనికి సంబంధించి నెక్స్ట్ ఏం అప్డేట్స్ వస్తాయి అనేది చూడాలి. ఇప్పటివరకు నేను గమనించిన విషయాలు అయితే షేర్ చేశాను. ముందు ముందు ప్రభుత్వం అనర్హుల విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. లిస్ట్లో పేరు రాలేదని బాధపడుతున్న వారికి నేను చెప్పేది ఒకటే, నిజంగా అర్హులై ఉంటే 100% ఇందిరమ్మ ఇండ్ల అర్హుల లిస్టులో పేరు వస్తుంది. ఇందులో అయితే ఎటువంటి డౌట్ లేదు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి. Thank you for watching.